పురుహూతికా క్షేత్రం పిఠాపురంలో ఉంది. అష్టాదశ శక్తిపీఠాల్లోని దశమ శక్తిపీఠం ఇక్కడే కొలువు తీరింది. దక్షుడు నిర్వహిస్తున్న యజ్ఞంలో తన భర్త అయిన శివుడికి జరిగిన అవమానాన్ని సహించలేని సతీదేవి ఆ యజ్ఞవాటికలోనే ఆత్మాహుతి చేసుకుంటుంది. దీంతో కోపోద్రిక్తుడైన శంకరుడు ఆ యజ్ఞాన్ని భగ్నం చేశాడు. భార్యపై ఉన్న అనురాగంతో ఆమె మృతదేహాన్ని భుజంపై వేసుకొని విలయతాండవం చేశాడు మహేశ్వరుడు. లయకారకుడైన ఆయన తన కార్యాన్ని నెరవేర్చకపోవడంతో భూభారం పెరిగిపోవడమే కాకుండా రాక్షసుల తాకిడి కూడా ఎక్కువైంది. దీన్ని గమనించిన ఆదిపరాశక్తి సతీదేవి మృతదేహాన్ని ఖండించమని శ్రీ మహావిష్ణువుని ఆజ్ఞాపించింది. అమ్మ ఆనతి మేరకు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీ మృతదేహాన్ని విచ్ఛిన్నం చేయగా అవి ప్రపంచంలోని వివిధ ప్రదేశాల్లో పడ్డాయని, ఇలా సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే ఈ యుగంలో శక్తిపీఠాలుగా పూజలందుకుంటున్నాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. వీటిలో పిరుదుల భాగం పడిన ప్రాంతం పిఠాపురం. మిక్కిలి ప్రసిద్ధి చెందిన అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది పదవ క్షేత్రం. పురుహూతికా దేవిగా అమ్మవారు ఇక్కడ పూజలందుకుంటోంది. పురుహూతికా శక్తిపీఠంలో ప్రతి శుక్రవారం రోజు పర్వదినాల్లోనూ కుంకుమార్చనలను విశిష్టంగా నిర్వహిస్తారు. దసరా నవరాత్రుల్లో అమ్మవారు రోజుకో రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా రోజు శతచండీ యాగాన్ని నిర్వహిస్తారు. ఇక్కడ జరిగే వేద పారాయణం కూడా ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. దక్షిణ కాశీగా ఈ క్షేత్రం పిలువబడుతోంది.
ఓం సింధవావిజావిస్తవే జవిష్మే రాష్ట్రయాం కేతయామాస్మిషాం సంతస్సురస్సు సమస్సంగాం చ విషమంగళాన్. ఓం సింధవావిజావిస్తవే జవిష్మే రాష్ట్రయాం కేతయా మాస్మిషాం సంతస్సుర సమస్సంగాం చ విషమంగళాన్ భవత్. అర్పణివాన్ నమః పార్వతీపతి మహాదేవ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. పిఠాపుర క్షేత్రము పాదగయ క్షేత్రం అంటారు. ఈ క్షేత్రానికి ఈశ్వరుడు కుక్కుటేశ్వర స్వామి స్వయంభూగా వెలిశారు. అలాగే దత్తాత్రేయుడు స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రము. అంటే వల్లభుడనే నామధేయంతో పుట్టాడు ఇక్కడ స్వామి. స్వయంభూ దత్తాత్రేయుడు వల్లభుడిగా పుట్టాడు. అట్లాగే ఈశ్వరుడు స్వయంభూలింగం కుక్కుటేశ్వర స్వామి స్కాంద పురాణంలో భీమఖండంలో తృతీయాశ్వాసంలో అంటే మూడో అధ్యాయంలో మూడు వేల శ్లోకాలతో వ్యాస మహర్షి రాశాడు ఈ యొక్క ఈశ్వరుడి గురించి అంతా కూడా చాలా విశేషంగా. అట్లాంటి స్వయంభూలింగం కుక్కుటేశ్వర స్వామి పుట్టినటువంటి దేవుడు. అలాగే అష్టాదశ పీఠాల్లో పీఠికాయాం పురుహూతిక అంటే దక్షయజ్ఞం కదా మీ అందరికీ తెలుసున్నదే. దక్ష ప్రజాపతి యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞగుండంలోకి అమ్మవారి శరీరం దూకివేసినటువంటి శరీర భాగాన్ని విష్ణుమూర్తి వారి ఖండన చేసిన భాగాల్లో పద్దెనిమిది భాగాల్లో ఇక్కడ ఉన్నటువంటి భాగము పదో భాగము పురుహూతికాదేవిగా కొలవబడుతోంది. అంటే అమ్మవారి యొక్క పృష్ఠ భాగం అంటే పీఠస్థానం కలిగినటువంటి భాగం ఉంది కాబట్టి పీఠాంబిక అనే అమ్మవారు.
ఆవిడనే పురుహూతిగా అని పిలువబడుతోంది. అంటే పురూరవుడు పురంధరుడు ఇంద్రుడికి పేర్లు ఉండడం చేత మొట్టమొదటిసారిగా ఇంద్రుడి ద్వారా పూజింపబడడం చేత ఇంద్రుడికి వరం ఇచ్చింది. నీ నీ పేరు మీదుగానే విరాజిల్తా నాయన అని చెప్పి చెప్పడం చేత పురుహూతిక అయింది. పీఠికాయాం పురుహూతిక. అమ్మవారికి భాగం భూమి లోపల ఉంటుంది. స్వరూపాలన్నీ కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. అమ్మవారి శక్తిపీఠం పురుహూతికాదేవి. ఒకసారి అమ్మవారిని చూడండి. అమ్మవారు కత్తి, డాలు, మారీ ఫలము, అమృత కలశంతో అమ్మవారు దర్శనమిస్తోంది. ఇట్లాంటి క్షేత్రం కింద శ్రీచక్రం కూడా ఉంది, ఒక్కసారి పరికించండి. కింద శ్రీచక్రం మీద పీఠం, పీఠం మీద అమ్మవారు పద్మాసనంతో కూర్చునుంది. అమ్మవారి శక్తిపీఠం పురుహూతికాదేవి. ఇట్లాంటి క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకుని తరింపవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.
భూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. పురుహూతిక దేవ్యై నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. ఓం శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్త్య హరే దేవి నారాయణి నమోస్తుతే. సృష్టి స్థితి వినాశానాం శక్తిభూతే సనాతని గుణాశ్రయే గుణమరే నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. పురుహూతికాదేవ్యై నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. సర్వస్తో భోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య దివ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఏతైరారుష్కామః ప్రజా పశుకామో వా పురస్తాద్దశహోతారముదంజముపదధాతి యావత్పదం హృదయం యజుషే పత్న్యౌ చ దక్షిణతః ప్రాంచం చతుర్హోతారం పశ్చాదుదంచం పంచహోతారం ఉత్తరతః ప్రాంచగో షడ్హోతారం ఉపరిష్టాత్ ప్రాంచగో సప్తహోతారం హృదయం యజోగౌషి పత్న్యశ్చ యథావకాశం గ్రహాణో యథావకాశం ప్రతిగ్రహాన్నోకం వృణాశ్చ సర్వాహాస్యైతా దేవతాః ప్రీతాః భీష్టా భవంతి. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శ్రియమే భావరుంధే. సీతే భాతే పునర్నివేత్యాః క్షేమో వైరాష్ట్రస్య సీతో భాతః క్షేమమే భావరుంధే. రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర గురు దత్తాత్రేయ పురుహూతికాదేవి అనుగ్రహ సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, ఆయుష్యాభివృద్ధిరస్తు.
అంతా ఒకటే కదా, ఓ దాంట్లో కుంకుమ వేసి అందరూ చూసుకోండి.
మీడియా అండి, మీడియా.
అంతా ఒకటే కదా, ఓ దాంట్లో కుంకుమ వేసి అందరూ చూసుకోండి.
మీడియా అండి, మీడియా.